ఫోర్త్ ఎస్టేట్ న్యూస్ వార్తలకి స్వాగతం వైసీపీ ఐదేళ్ల పాలనలో విసిగిపోయిన ప్రజలు ఈ ఎన్నికల్లో ప్రజాస్వామ్యానికి పట్టం కట్టారు అని రాజమండ్రి నుంచి ఎంపీగా గెలిచిన దగ్గుబాటి బురందేశ్వరి అన్నారు వైసీపీ అభ్యర్థి గూడూరి శ్రీనివాస్పై ఆమె రెండు లక్షల ముప్పై తొమ్మిది వేల నూట ముప్పై తొమ్మిది ఓట్ల భారీ మెజారిటీతో విజయం సాధించారు ఈ సందర్భంగా బుధవారం ఆమె మీడియాతో మాట్లాడుతూ ఎన్నికల్లో వచ్చిన ఈ ఏకపక్ష ఫలితాలు రాష్ట్రంలో ప్రజా వ్యతిరేక పాలన సాగించిన ప్రభుత్వానికి చంపపెట్టు అన్నారు సోదరి సోదరి మహిళలందరికీ ముందుగా నా నమస్కారం ఈనాడు సార్వత్రిక ఎన్నికల ఫలితాలు వెలువడ్డాయి నేను ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి హృదయపూర్వకంగా నా ధన్యవాదాలు నేను తెలియజేయదలుచుకున్నాను ఎందుకంటే నిజంగా రాష్ట్ర అభివృద్ధికి పెద్దపీట వేస్తూ ప్రజా సంక్షేమానికి పెద్దపీట వేస్తూ ఎవరైతే ప్రజా హితపాలన్నీ అందించగలరో అటువంటి కూటమి అయినటువంటి భారతీయ జనతా పార్టీ తెలుగుదేశం మరియు జనసేన కూటమికి అనూహ్యమైనటువంటి విజయాన్ని అందించినటువంటి సందర్భంలో పేరు పేరున తెలుగు ప్రజలందరికీ కూడా నా ధన్యవాదాలు నేను అదే విధంగా ఈ అనూహ్యమైనటువంటి విజయం ఏదైతే ఉన్నదో ఒక రకంగా మా బాధ్యతని మాకు గుర్తు చేస్తున్నది అని చెప్పి నేను గట్టిగా విశ్వసించేటువంటి విషయం ఇది కేవలం విజయం మాత్రమే కాదు ఇది బాధ్యత అనేటువంటి ఒక స్ఫురణతోటి ఖచ్చితంగా ప్రజల సంక్షేమానికి రాష్ట్ర అభివృద్ధి పెద్దపీట వేస్తూ రాబోయే ఐదు సంవత్సరాల కాలంలో ఒక మంచి రాష్ట్రానికి కూటమి అందించగలదు అని చెప్పి తెలియజేస్తున్నాను అదే విధంగా రాజమహేంద్రం వంటి ఒక మంచి పార్లమెంట్ నియోజకవర్గానికి నన్ను అభ్యర్థిగా ఎంపిక చేసి నాకు ఇక్కడ పోటీ చేసేటువంటి అవకాశం ఇచ్చినటువంటి భారతీయ జనతా పార్టీ జాతీయ నాయకత్వానికి కూడా నేను రాదేవరం ధన్యవాదాన్ని నేను తెలియజేస్తున్నాను రాబోయే ఐదు సంవత్సరాల కాలంలో రాజమహేంద్రవరం అభివృద్ధికి నేను ఖచ్చితంగా అంకిత భావంతో కట్టుబడి పనిచేస్తాను అని చెప్పి తెలియజేస్తూ ఒక సాంస్కృతిక క్షేత్రంగా ఒక గొప్ప ఆధ్యాత్మిక క్షేత్రంగా రాజమహేంద్రవరాన్ని తీర్చిదిద్దడానికి నా వంతు కృషి చేస్తాను అని చెప్పి నేను తెలియజేస్తూ మరి తెలుగు ప్రజలకి అదేవిధంగా రాజమహేంద్రవరం పార్లమెంట్కి పోటీ చేసే అభ్యర్థినిగా నన్ను ఎంపిక చేసినటువంటి భారతీయ జనతా పార్టీకి నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను